హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి, సపోర్టు చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ గురువారం శుభాకాంక్షలు. మన సాయినాథుణ్ణి చక్కగా పూజించారు అని అనుకుంటున్నాను. బాబాగారి దివ్యాశీస్సులతో మనం కోరుకునే ప్రతి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. బాబాగారు చెప్పినట్లుగా శ్రద్ధ సబూరీతో ఉండండి. సాయినాథునికి మన ప్రతి కష్టము తెలుసు. ఆ కష్టం నుండి మనల్ని ఎలా తప్పించాలో కూడా బాబాగారికి తెలుసు. ఒక్క విషయం చెప్పాలి అంటే బాబాగారు ఎప్పుడైనా కానీ మనల్ని పరీక్షిస్తారు తప్ప ఎప్పుడూ కూడా మనల్ని బాధ పెట్టరు. సంపూర్ణమైన విశ్వాసంతో, భక్తితో ఈరోజు పూజించిన ప్రతి ఒక్కరి కోరికలు కూడా తీరాలి అని నేను కూడా మన దైవ బంధువులందరి తరపున బాబాగారి పాదాలనంటి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇప్పుడు బాబాగారు మనకి ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించారు. భక్తితో, శ్రద్ధతో బాబాగారి సందేశాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. తల్లి, నిన్ను నేను దీవిస్తూ నీకు ఒక శుభవార్తను చెప్పబోతున్నాను. ఇప్పటి నుండి నీకు ఇంకా అన్ని మంచి రోజులే మొదలవుతున్నాయి. నీపైన నువ్వు పూర్తి నమ్మకంతో ఉండు. ముఖ్యంగా నిన్ను నిరుత్సాహపరిచేటువంటి మాటలను అస్సలు వినిపించుకోకు. నీకు తీయటి మాటలు చెప్పేవారు ఎంతోమంది ఉంటారు. వారెవ్వరూ కూడా నీకు అవసరమైనప్పుడు ఎటువంటి సహాయము చెయ్యలేరు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నీపైన నీ ఇంటివారు ఎంతో నమ్మకంతో ఉన్నారు. నీకు కావలసిన మనిషి కూడా నిన్నే పూర్తిగా నమ్ముతున్నాడు. కనుక ఇప్పుడు నేను నీకు ఒక మంచి అవకాశాన్ని కల్పించబోతున్నాను. ఇటువంటి మంచి సమయంలో కనుక నువ్వు ఓర్పుతో జాగ్రత్తతో ఉన్నట్లయితే నీ ముందు ఒక చక్కటి అవకాశము రాబోతూ ఉన్నది. ఆ అవకాశంతో నీ వాళ్లకు నీ విలువ తప్పకుండా అర్థమవుతుంది. అలాగే నీ మాటలకు ఇంక నుండి విలువ పెరిగేటట్లు నేనే నీకు ఒక చక్కని అవకాశాన్ని కల్పించబోతున్నాను. అలాగే తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేయాలి అనుకుంటున్నాను. నా మాటలు ఎప్పుడూ కూడా వమ్ము కావు. మళ్ళీ నీ జీవితాన్ని సరైన దారిలోకి తెచ్చే వరకు, నీ ముఖంలో సంతోషం అనేది నేను చూసే వరకు నేను మాత్రం ప్రశాంతంగా ఉండలేను. నా బిడ్డల ఆనందమే కదా నాకు ఎంతో ముఖ్యమైనది. కనుక నీ ముందుకు నేను తెచ్చే ఈ అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకో. ఏమాత్రము అజాగ్రత్తగా ఉండకు. మళ్ళీ మళ్ళీ అవకాశం అనేది రాకపోవచ్చు. అందుకని ఇప్పుడు నేను నీకు కల్పించబోతున్నటువంటి ఈ సదవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. ఈ అవకాశంతో నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నీ జీవితంలో సంతోషము, ఆనందము నువ్వు చూడబోతూ ఉన్నావు.
కనుక నేను కల్పించేటువంటి ఆ అవకాశం కోసం ఆనందంతో ఎదురుచూడు. త్వరలోనే నీ జీవితంలో మధుర క్షణాలను చూడగలవు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించబోతున్నారు. ఈ గురువారం నాడు బాబాగారి నుండి ఇంత గొప్ప సందేశాన్ని తెలుసుకోవడం నిజంగా మన అదృష్టం. భక్తితో బాబాగారు చెప్పే సందేశాన్ని ఆలకించండి. వీడియో చూసిన వాళ్ళు మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, సపోర్టు చేయండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలలోని సత్యాన్ని ఒక చిన్న కథ రూపంలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పూర్వం ఒకప్పుడు గోపాలపురం అనే ఒక పెద్ద గ్రామం ఉండేది. ఆ గ్రామంలో శివయ్య శ్రేష్ఠి అనే ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు. శివయ్య శ్రేష్ఠి ఆ రోజులలోనే కష్టపడి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ రూపాయికి రూపాయిగా పోగు చేసి లక్షల రూపాయలు సంపాదించాడు. అతని అదృష్టం కలిసి వచ్చి అతను పట్టుకున్నదల్లా బంగారంగా అయ్యేది. శివయ్య శ్రేష్ఠికి వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ పిల్లవాడికి విశ్వనాథుడు అని పేరు పెట్టి శివయ్య శ్రేష్ఠి చాలా బాగా గారాబంగా పెంచుకునేవాడు. అయితే శివయ్య శ్రేష్ఠికి కొడుకు పుట్టాడు అన్న ఉత్సాహం ఎంతో కాలం లేదు. కొడుకు పుట్టిన కొన్ని నెలలకే శివయ్య శ్రేష్ఠి భార్య కాలం చేసింది. ఆ తరువాత మళ్ళీ వివాహం చేసుకోమని శివయ్య శ్రేష్ఠికి ఎంతమంది చెప్పినా అతను వినిపించుకోలేదు. తనకు భార్య వస్తుంది కానీ ఆ పిల్లవాడికి తల్లి రాలేదు కదా అన్న ఉద్దేశంతో అతను వివాహం చేసుకోకుండా కొడుకుని ఎంతో గారాబంగా పెంచుకునేవాడు. శివయ్య శ్రేష్ఠికి తోడుగా అతని తల్లి కూడా ఉండి మనవడి ముద్దు ముచ్చటలు ఆలనా పాలనా చూస్తూ ఉండేది. ఇలా కాలం గడుస్తూ ఉన్నది. చాలా కొద్ది రోజులలోనే శివయ్య శ్రేష్ఠికి తన కొడుకులో ఉన్న అమాయకత్వం ఏమిటో అర్థమయ్యింది. విశ్వనాథుడు ఒట్టి వెర్రిబాగులవాడు. లోకం పాపం అంటే ఏమిటో తెలియని పసితనంలానే ఉంటాడు. అతనికి వయసు అయితే పెరిగింది కానీ బుద్ధి కుశలత అనేది మాత్రం వయస్సుకు తగినట్లుగా ఎదగలేదు. విశ్వనాథుణ్ణి తలుచుకున్నప్పుడల్లా శివయ్య శ్రేష్ఠికి ఎంతో బాధ కలిగేది. భగవంతుడు తనకు తరాలు తిన్నా తరగని ఆస్తిపాస్తులిచ్చాడు. కానీ వాటిని కాపాడగలిగేటట్లుగా కొడుక్కి బుద్ధి కుశలత లేదు. ఏమాత్రం మేధస్సు ఎదగని కొడుకునిచ్చాడు అని ఎంతగానో బాధపడేవాడు. అదే విషయాన్ని తన స్నేహితుల దగ్గర కూడా చెప్పుకునేవాడు శివయ్య శ్రేష్ఠి. ఇలా కాలం జరుగుతూ ఉన్నది. విశ్వనాథుడు పెళ్ళీడు వాడు అయ్యాడు. తన కష్టమంతా కూడా శివయ్య శ్రేష్ఠి అప్పుడప్పుడు తన స్నేహితులతో బంధువులతో చెప్పుకొని బాధపడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున శివయ్య శ్రేష్ఠికి బాగా దూరపు బంధువు, చిన్ననాటి స్నేహితుడు ఒకరు కలుసుకున్నారు.
అతను మాటల సందర్భంలో శివయ్య శ్రేష్ఠితో విశ్వనాథుడికి కనుక మంచి గుణవతి అయిన అమ్మాయినిచ్చి వివాహం చేస్తే విశ్వనాథుడికున్న మానసికమైన సమస్యలన్నీ తొలగిపోతాయని, అలాగే కోడలైన శివయ్య శ్రేష్ఠిని కూతురిలా చూసుకునే పేదింటి అమ్మాయిని, గుణవతిని, చక్కగా కుటుంబాన్ని సమర్థించగల అమ్మాయిని చూసి విశ్వనాథుడికిచ్చి వివాహం చెయ్యమని మంచి సలహా చెబుతాడు ఆ స్నేహితుడు. స్నేహితుని సలహా విన్న శివయ్యకు కూడా అది మంచిదే, అలాగే చెయ్యాలి అని అనిపిస్తుంది. అతను బాగా డబ్బున్నవాడు కావడంతో శ్యామల అనే ఒక పేదింటి అమ్మాయితో విశ్వనాథుడికి వివాహం చేయడానికి నిశ్చయించుకుంటాడు. ఆ పెళ్లిలో కూడా విశ్వనాథుడు శ్యామలను చూడటానికి సిగ్గుపడుతూ ఉంటాడు. పెళ్లి జరుగుతున్నంతసేపు శ్యామల బంధువులు శ్యామలతో, నువ్వు అనవసరంగా తొందరపడి ఈ సంబంధానికి అంగీకరించినట్లుగా ఉన్నావు. ఈ పెళ్లి కొడుకు ఎందుకు పనికిరాని వాడిలాగా ఉన్నాడు. ఇతడిని చేసుకొని నువ్వేం సుఖంగా ఉండగలవు అంటూ శ్యామల తరపు బంధువులు శ్యామలతో చెబుతారు. ఆ మాటలకు శ్యామల వారితో, మీరెవరూ దిగులు పడవలసిన అవసరం లేదు. నా భర్తకు లోకం పాపం తెలియదు, ఒట్టి అమాయకుడే కానీ నేర్పిస్తే అన్ని విషయాలు కూడా తెలుసుకుంటాడు. కాబట్టి నా వివాహ జీవితం గురించి మీరెవ్వరూ దిగులు పడవలసిన అవసరం లేదు. నా భర్తను నేను మార్చుకోగలను అంటూ వారికి సమాధానం చెప్పింది శ్యామల. అలా వారి వివాహము జరిగిపోయింది. కొన్ని రోజుల తర్వాత శివయ్య కోడలను పిలిచి కోడలితోటి ఈ విధంగా చెప్పాడు. తల్లి, నాకు కూతురివైనా కోడలివైనా నువ్వే. నా కొడుకు తీరు తెన్ను అన్నీ కూడా నువ్వు గమనిస్తున్నావు. వాడు ఒట్టి వెర్రిబాగులవాడు, తెల్లనివి పాలు నల్లనివి నీళ్లు అని అనుకుంటున్నాడు. అయితే నువ్వు ఎంతో సమర్థవంతురాలివి, తెలివైన దానివని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. నా కొడుకును తీసుకొని కొంతకాలం పాటు నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళు. అలా బయట ప్రపంచాన్ని చూస్తే అయినా వాడిలో బుద్ధిమాంద్యం పోయి వాడికి కూడా తెలివితేటలు అబ్బుతాయేమో నేను ప్రయత్నం చేస్తున్నాను. అలాగే నీ సమర్థత పైన కూడా నాకు పూర్తిగా నమ్మకం ఉన్నది. కనుక మీకు మరొక మనిషి సహాయం అవసరం లేదని నేను అనుకుంటున్నాను. అందుకనే మీ ఇద్దరికీ తోడుగా మరి ఏ మనిషిని కూడా నేను పంపించడం లేదు. మీరిద్దరూ సంతోషంగా ఉండండి. అందుకని మీరిద్దరే తీర్థయాత్రలకు వెళ్ళడానికి మీకు కావలసిన దానికి రెట్టింపు ధనాన్ని తీసుకొని వెళ్ళండి. ఆ తీర్థయాత్రలలో ఏ దేవుడో దేవతో అనుగ్రహిస్తే నా కొడుకులో ఉన్న అమాయకత్వం పూర్తిగా తొలగిపోతుంది. వాడు మామూలు మనిషి అయితే చాలు, ఈ ఆస్తిని సంరక్షించగలిగే బుద్ధిబలం వాడికి వస్తుందని నేను నమ్మకంతో ఉన్నాను. నీపైన నాకు పూర్తి నమ్మకము విశ్వాసము ఉన్నాయి. నీ సమర్థత కూడా నాకు బాగా తెలుసు తల్లి అని చెప్పి కోడలికి కోరినంత ధనాన్ని ఇచ్చి కొడుకుని కోడల్ని శివయ్య శ్రేష్ఠి తీర్థయాత్రలకు పంపించాడు.
శ్యామలతో తీర్థయాత్రలకు వెళుతున్నప్పుడు కూడా విశ్వనాథుడు ఎవరో బయట వ్యక్తితో వెళుతున్నట్లుగా నడుస్తున్నాడే కానీ తన భార్యతో వెళుతున్న సంతోషం విశ్వనాథుడిలో కనిపించలేదు. తండ్రి చెప్పాడు కనుక కాదనకుండా భార్య వెంట నడుస్తున్నాడు విశ్వనాథుడు. అయితే బయట ప్రపంచానికి వచ్చినప్పుడు అక్కడున్న వింతలు విశేషాలు దగ్గరుండి శ్యామల అతనికి చూపించడం, చెప్పడం, చేయడం వల్ల శ్యామల అంటే తెలియకుండానే విశ్వనాథుడికి ప్రేమ ఏర్పడింది. ఆ బయట ప్రాంతంలో ఎవరూ తెలియదు. తనకు ఏ అవసరం వచ్చినా భార్యగా ఉన్న శ్యామలనే అడగవలసి వచ్చేది. అందువల్ల వాళ్ళిద్దరి మధ్య ప్రేమ, అభిమానము, అనుబంధము ఏర్పడ్డాయి. బయట ప్రాంతాలలో తనకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అసలు ఆ ఊళ్ళు ఏవి కూడా తనకి తెలియవు. అందువల్ల శ్యామల ఏం చెబితే అదే చేసేవాడు విశ్వనాథుడు. అలా వారిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. భార్యాభర్త ఇద్దరూ కూడా తమకు తెలిసినటువంటి తీర్థక్షేత్రాలన్నీ దర్శిస్తూ అక్కడ ఉన్నటువంటి పుణ్యనదులలో స్నానాలు చేస్తూ దైవ దర్శనం చేసుకుంటూ అక్కడ ఉన్న విశేషాలు తెలుసుకుంటూ ఉండేవారు. మామగారైన శివయ్య శ్రేష్ఠి కోరినంత ధనం ఇవ్వడంతో వాళ్ళకి ఎటువంటి లోటు లేదు. చాలా సంతోషంగా సుఖంగా వాళ్ళ ప్రయాణం కొనసాగిస్తున్నారు. ఇలా ఉండగా ఒక తీర్థక్షేత్రంలో గొప్ప తిరునాళ జరుగుతూ ఉంది. ఆ తిరణాలను చూడగానే విశ్వనాథుడికి చాలా ఆనందం అనిపించింది. ఒకరోజు ఆ తిరణాలంతా కూడా విశ్వనాథుడు శ్యామల తిరుగుతూ ఉండగా ఆ తిరణాలలో ఉన్న ఒక పండ్ల దుకాణం విశ్వనాథుణ్ణి బాగా ఆకర్షించింది. ఎందుకనగా ఆ పండ్ల దుకాణంలో చాలా పెద్ద పెద్ద ద్రాక్ష పళ్ళు, పెద్ద పెద్ద అరటికాయలు కనిపించాయి. అవి చూడగానే విశ్వనాథుడికి తన నాయనమ్మ గుర్తుకు వచ్చింది. ఆమెకు ద్రాక్ష పళ్ళంటే చాలా ఇష్టము. అందువల్ల విశ్వనాథుడు వెంటనే తన భార్య శ్యామలతో, ఈ ద్రాక్ష పళ్ళు, ఈ అరటి పళ్ళు చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. ఇటువంటివి నేను ఎప్పుడూ కూడా చూడలేదు. మా నాయనమ్మకు ద్రాక్ష పళ్ళు అంటే చాలా ఇష్టం. మా తాతయ్య మా నాయనమ్మకు ఈ పళ్ళు ఇష్టమని చెప్పి ఆమడ దూరం వెళ్ళి తీసుకొచ్చి మరీ ఇచ్చేవాడు. కనుక మనం కూడా ఈ అరటి పళ్ళు, ఈ ద్రాక్ష పళ్ళు తీసుకొని వెళ్ళినట్లయితే మా నాయనమ్మ ఎంతో సంతోషిస్తుంది అని చాలా సంతోషంగా శ్యామలతో చెప్పాడు. విశ్వనాథుడి మాటలు విన్న శ్యామల కూడా ఎంతో సంతోషంతో, అలా అయితే మనం తిరుగు ప్రయాణంలో ఒక బుట్ట నిండా ఈ పళ్ళు తీసుకొని వెళదాము అని చెప్పింది. శ్యామల మాటలకు విశ్వనాథుడు కూడా వెంటనే, అప్పటిదాకా ఆగడం ఎందుకు, ఇక్కడే ఈ తిరణాలలో ఎవరైనా మన ఊరి వాళ్ళు కనిపిస్తారేమో చూస్తాను. ఎవరైనా మన ఊరి వాళ్ళు కనిపిస్తే వాళ్లతో ఈ పళ్లను ఒక బుట్ట నిండా కొని మన ఊరికి మా ఇంటికి పంపిస్తాను. ఈ పండ్లు తిని మా నాయనమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పాడు విశ్వనాథుడు. అప్పటికి విశ్వనాథుడి మాటలు కాదనలేని శ్యామల సరేలే అన్నట్లుగా తల ఊపింది. ఇద్దరూ కూడా ఆ తిరణాలంతా తిరుగుతూ ఉన్నారు. కొంతసేపటికి శ్యామలకు బాగా చెమటలు పట్టడంతో స్నానం చెయ్యాలి అన్న ఉద్దేశంతో విశ్వనాథుడిని అక్కడికి దూరంగా ఉన్న ఒక చెట్టు దగ్గర కూర్చోమని, తను వచ్చే వరకు ఎక్కడికి వెళ్ళొద్దు అని జాగ్రత్తలు చెప్పి తను స్నానం చేయడానికి ఆ పక్కనే ఉన్న కొలనుకి వెళ్ళింది శ్యామల. ఇంతలో విశ్వనాథుడు తమ ఊరి వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అన్న ఆశతో అటువైపు వచ్చి పోయే జనాల్ని పరిశీలనగా చూడసాగాడు. ఇంతలో విశ్వనాథుడి వైపుగా ఒక ఇద్దరు మనుషులు వెళ్ళడం గమనించాడు విశ్వనాథుడు. అప్పుడు విశ్వనాథుడు ఆ ఇద్దరినీ దగ్గరకు పిలిచి, మీ ఇద్దరిది గోపాలపురం కదూ అని వారిని అడిగాడు. వారు విశ్వనాథుడి అమాయకత్వాన్ని మొదటి చూపులోనే గ్రహించి, అవును మాది గోపాలపురమే అని చెప్పారు. ఆ మాటలకు విశ్వనాథుడు, అయితే నన్ను గుర్తుపట్టలేదా? నేను శివయ్య శ్రేష్ఠి గారి వాళ్ళ అబ్బాయిని, నా పేరు విశ్వనాథుడు. నేను నా భార్య తిరణాలకు వచ్చాం. ఈ తిరణాలలో పెద్ద పెద్ద ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు అమ్ముతున్నారు. ఆ అరటి పళ్ళు ద్రాక్ష పళ్ళు అంటే మా నాయనమ్మకు చాలా ఇష్టం. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు. సమయానికి దేవుడిలా మీరిద్దరూ కనిపిస్తున్నారు. మీ ఇద్దరికీ నేను ఒక బుట్ట నిండా ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు కొనిస్తాను. మన ఊరికి వెళుతున్నట్లయితే గనక వాటిని తీసుకొని వెళ్ళి మా ఇంట్లో ఇవ్వగలరా అంటూ అమాయకంగా ప్రశ్నించాడు విశ్వనాథుడు. ఆ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని చాలా సంతోషంగా, దాందేముంది, ఒక ఊరి వాళ్ళం సాయం చేసుకోకుండా ఎలా ఉంటాం, తొందరగా వెళ్ళి ఆ పళ్ళ బుట్ట తీసుకొని రా అని చెప్పారు. ఆ వెనువెంటనే విశ్వనాథుడు పండ్ల దుకాణానికి వెళ్ళి మంచి అరటి పళ్ళు, ద్రాక్ష పళ్లతో ఉన్న ఒక పెద్ద పండ్ల బుట్టను తీసుకొని వచ్చి ఆ ఇద్దరికి ఇస్తూ, ఈ పళ్ళు మా నాయనమ్మకు చాలా ఇష్టం, వీటిని మా నాయనమ్మకిచ్చి అడిగానని చెప్పండి, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అంటూ మరీ మరీ వారికి చెప్పి ఆ పండ్ల బుట్టతో వాళ్ళని పంపించాడు. ఆ తరువాత కొద్దిసేపటికి స్నానం చేసి వచ్చినటువంటి శ్యామలతో జరిగిన విషయమంతా చెప్పాడు విశ్వనాథుడు. అలా శ్యామల భర్త ద్వారా విషయమంతా తెలుసుకొని విశ్వనాథుడు పూర్తిగా మోసపోయాడు అని గ్రహించింది. అందుకుగాను శ్యామల విశ్వనాథుడితో ఇంక నుండి కొత్త ప్రాంతంలో కొత్త వ్యక్తులను, తెలియని ముఖాలను అసలు నమ్మవద్దని, ఏ విషయమైనా తనతో చెప్పి చెయ్యమని భర్తతో గట్టిగా చెప్పింది. హెచ్చరికగా చెప్పిన ఆ మాటలకు విశ్వనాథుడు ఎంతో నొచ్చుకున్నాడు. తను చేసిన పనికి భార్య ఎంతగానో మెచ్చుకుంటుంది అనుకున్నాడు గాని భార్య ఇలా బాధపడుతుంది అని మాత్రం అతను ఊహించలేదు. అప్పటికి ఆ విషయాన్ని ఆ భార్యాభర్త ఇద్దరూ కూడా వదిలేశారు. విశ్వనాథుడి దగ్గర నుండి పండ్ల బుట్ట తీసుకొని వెళ్ళిన దొంగలిద్దరూ కూడా సంతోషంగా ఆ పండ్లన్నీ తిన్న తర్వాత విశ్వనాథుడు బాగా ధనవంతుడు కనుక అతని దగ్గర నుండి వీలైనంతగా ధనాన్ని దోచుకోవాలి అని ఆలోచన చేశారు.
ఇలా ఆలోచించిన ఆ దొంగలిద్దరూ విశ్వనాథుడు శ్యామల దంపతులనే అనుసరిస్తూ వారు బాగా ధనవంతులు అని గ్రహించి ఎలాగైనా సరే వారి దగ్గర నుండి మిగిలిన ధనాన్ని కూడా దోచుకోవాలి అని నిర్ణయించుకొని వారినే గమనిస్తూ వారిని అనుసరించసాగారు. ఆ తరువాత విశ్వనాథుడు శ్యామల ఇద్దరూ కూడా మరో తీర్థక్షేత్రానికి వెళ్ళారు. అక్కడ ఒక చక్కని వసతి గృహాన్ని అద్దెకి తీసుకున్నారు. వారిద్దరూ కూడా ఒక ధర్మసత్రంలో ఆ రోజు రాత్రి బస చేశారు. తెల్లవారిన తరువాత శ్యామల భర్తతో చెప్పి ఆ తీర్థక్షేత్రంలోని దేవాలయానికి దర్శనానికి వెళ్ళింది. శ్యామల అటు వెళ్ళిన తరువాత తనకు ఏమీ తోచడం లేదు కదా అన్న ఉద్దేశంతో విశ్వనాథుడు సత్రం బయటకు వచ్చాడు. అతను బయటికి రావడం గమనించి ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్న ఆ దొంగలిద్దరూ కూడా విశ్వనాథుడి కంటపడ్డారు. వారిని చూడగానే విశ్వనాథుడు ఎంతో ప్రేమతో ఆదరంగా పలకరించాడు. అప్పుడు ఆ దొంగలిద్దరూ కూడా విశ్వనాథుడితో, నువ్వు మా చేత పంపించిన ద్రాక్ష పళ్ళు అరటిపళ్ళు తిని మీ నాయనమ్మ మీ తండ్రి గారు ఎంతగానో సంతోషించారు. నువ్వు చేసిన ఈ పనికి మీ నాన్న చాలా సంతోషించాడు. నీ తెలివితేటలను పదే పదే మెచ్చుకున్నాడు. అన్నట్లుగా నీతో ఒక మాట చెప్పమని మీ నాయనమ్మ మాతో చెప్పింది. మీ నాయనమ్మకు ఈ తీర్థక్షేత్రంలోని ఒక వెండి పళ్ళెము, ఒక బంగారు చెంబు నిండా తీర్థజలము, ఆ వెండి పళ్ళెంలో స్వామివారి ప్రసాదము పెట్టి ఆ రెండిటిని ఎవరి చేతైనా సరే తొందరగా పంపించమని మాతో చెప్పింది. ఇంకా ఎవరైనా ఈ తీర్థక్షేత్రం నుండి మన ఊరు వెళుతున్నట్లయితే వాళ్ళ చేత వెండి పళ్ళెము బంగారు చెంబు పంపించకూడదా అని చెప్పారు ఆ దొంగలు. దొంగల మాటలకు విశ్వనాథుడు చాలా సంతోషించాడు. తన తెలివితేటలను తండ్రి నాయనమ్మ మెచ్చుకోవడం అతడికి ఆనందం అనిపించింది. వెంటనే ఒక్క క్షణంలో తేరుకున్న విశ్వనాథుడు వారితో, ఇక్కడ నాకు ఎవ్వరూ తెలిసిన వాళ్ళు లేరు. మీ అంత నమ్మకమైన వాళ్ళు మన ఊరి వాళ్ళు నాకెవరు తెలుసు, కనుక మీరు ఒక్క క్షణం ఇక్కడే ఉండండి అంటూ సత్రం లోపలికి వెళ్ళి అక్కడ దాచుకున్నటువంటి ధనాన్ని తీసుకొని దగ్గరలో ఉన్న ఒక బంగారు దుకాణానికి వెళ్ళాడు. ఆ దొంగలు చెప్పినట్లుగా ఆ దుకాణంలో ఒక పెద్దది బంగారు చెంబు వెండి పళ్ళెము కొన్నాడు. ఆ దేవస్థానంలోనే ఆ దేవుడి ప్రసాదాన్ని దేవుడి తీర్థజలాన్ని రెండిటినీ కూడా ఆ పళ్ళెంలో చెంబులో పెట్టి ఆ రెండిటిని దొంగ చేతికిస్తూ, అయ్యా మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను, నేను మీకు ఎంతగానో రుణపడి ఉంటాను. అందుకని వీటిని వెంటనే తీసుకొని వెళ్ళి మా ఊళ్ళోని మా కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మా నాయనమ్మకు అందజేయండి అంటూ ఆ వెండి పళ్ళాన్ని బంగారు చెంబుని వాళ్ళ చేతికి ఇచ్చాడు. వాటి కోసమే ఎదురు చూస్తున్న దొంగలిద్దరూ కూడా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండడం మంచిది కాదని గ్రహించి అప్పటికప్పుడే విశ్వనాథుడికి మంచి మాటలు నాలుగు మాట్లాడి అక్కడ నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు అటు వెళ్ళగానే విశ్వనాథుడు మళ్ళీ తన సత్రం గదికి వచ్చాడు. అప్పటికే భర్త రాక కోసం ఎదురు చూస్తున్న శ్యామల భర్తతో ఎక్కడికి వెళ్ళారు అని ప్రశ్నించింది. ఆ మాటలకు విశ్వనాథుడు జరిగిన విషయమంతా చెప్పాడు. శ్యామల విశ్వనాథుడి అమాయకత్వాన్ని తలచుకొని తలపట్టుకొని కూర్చుంది. అప్పుడు విశ్వనాథుడు, నువ్వు ఒట్టి అనుమానపు మనిషివి, వాళ్ళు చాలా మంచివాళ్ళు, మనకు ఎంతగానో సహాయం చేస్తున్నారు, అలాంటి వాళ్ళ మంచితనాన్ని గుర్తించవేంటి అంటూ శ్యామల పైన ఒకంత కోప్పడ్డాడు విశ్వనాథుడు. శ్యామల బాగా గ్రహించింది, విశ్వనాథుడికి నోటి మాటతో చెబితే ఏ విషయం అర్థం కాదు, అతనికి చేతలతోనే చెప్పాలి, అతనికి అర్థమయ్యేటట్లుగా చెప్పాలి అని గ్రహించుకున్న శ్యామల భర్తతో, అలా అయితే మీరు ఈసారి వారు కనబడినప్పుడు వారిని మన దగ్గరకు తీసుకొని రండి, మనం వాళ్లకు మర్యాద చెయ్యాలి, మనకి సహాయం చేసిన వాళ్లకు కృతజ్ఞతగా మర్యాద చేయకపోతే ఏం బాగుంటుంది అని మరీ మరీ భర్తతో చెప్పింది. అనుకున్నట్లుగానే దొంగలిద్దరూ విశ్వనాథుడి దగ్గర నుండి బంగారు చెంబు వెండి పళ్ళెం తీసుకొని సంతృప్తి పడక ఆ దంపతులిద్దరూ కూడా ఎట్లాంటి గొడవ చెయ్యకుండా ప్రశాంతంగా ఉండడంతో వాళ్ళిద్దరూ వెట్టి వెర్రిబాగుల వాళ్ళు అని గ్రహించారు. వాళ్ళ దగ్గర నుండి మరికొంత ధనాన్ని దోచుకోవాలి అని ఆలోచన చేశారు. ముఖ్యంగా శ్యామల ఒంటి నిండా బంగారం ఉండడం ఆ దొంగలు గ్రహించారు. ఆ మర్నాడు మళ్ళీ దొంగలిద్దరూ విశ్వనాథుడి దగ్గరకు రాగానే విశ్వనాథుడు తన భార్య చెప్పిన విషయమంతా కూడా చెప్పాడు. వెంటనే దొంగలిద్దరూ విశ్వనాథుడితో పాటు భార్య శ్యామల ఉంటున్నటువంటి గది దగ్గరకు వచ్చారు. శ్యామల వాళ్ళిద్దరినీ చూడగానే అమాయకురాలిగా నటిస్తూ లోపలికి పిలిచి దొంగలిద్దరికీ తినడానికి పలహారాలు పెట్టింది. వారితో, మీరిద్దరూ మళ్ళీ ఎప్పుడు మన ఊరు వెళతారు? మన ఊరు వెళ్లే ముందు ఒక్కసారి కనిపించండి. వీళ్ళ నాయనమ్మకు కాసికాయల దండంటే ఎంతో ఇష్టం, అది చేయించి పంపించాలి. మీరు తప్ప ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కదా అని ఆ దొంగలతో చెప్పింది. దొంగలిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ విశ్వనాథుడి కన్నా శ్యామల మరీ అమాయకురాలని తలచుకొని వాళ్లల్లో వాళ్లే నవ్వుకుంటూ శ్యామలతో, మేము మరో రెండు రోజుల్లో మన గ్రామానికి వెళతాము. వెళ్లే ముందు మీ దగ్గరకు తప్పకుండా వస్తాం. మిమ్మల్ని కలుసుకొని మీతో చెప్పకుండా మాత్రం వెళ్ళము అంటూ ఆ పలహారాలు పూర్తి చేసి అక్కడ నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే శ్యామల ఆ సత్రంలో ఉన్నటువంటి మిగిలిన గదుల్లో వాళ్ళందరికీ విషయం చెప్పి తనకు సహకరించమని వారిని కోరుకుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అందుకు అంగీకరించారు. ఆ దొంగలు వచ్చే రోజు కొద్ది క్షణాల ముందుగానే శ్యామల తను అనుకున్నట్లుగా తమ మామగారి వయసున్న ఒక వ్యక్తిని, ఆయన తల్లి వయసున్న మరొక వ్యక్తిని తీసుకొని వచ్చి ఆ సత్రంలో కూర్చోబెట్టింది. వాళ్ళు అప్పుడే వచ్చినట్లుగా బయట చెప్పులు, ఒక చేతి సంచిని ఉంచింది. ఈ విషయాలేమీ తెలియని దొంగలు మళ్ళీ బంగారంతో ఉడాయించచ్చు అన్న ఆలోచనతో శ్యామల ఉంటున్నటువంటి ఆ సత్రం గదికి వచ్చారు. వాళ్ళు రాగానే శ్యామల లోపలికి ఆహ్వానించి, వీళ్ళెవరో గుర్తుపట్టారా? వీళ్ళే మా మామగారు శివయ్య శ్రేష్ఠి, వారి తల్లిగారు. మీరు చేసిన సహాయం తలుచుకొని మాతో పదే పదే చెబుతున్నారు, లోపలికి రండి అంటూ వాళ్ళని లోపలికి పిలిచింది. లోపలికి వచ్చిన దొంగలకు ఆ కొత్త మొహాలు ఎవరో అర్థం కాక తాము దొరికిపోయాము అని గ్రహించారు. శ్యామల తమను పట్టుకోవడానికి ఈ ఆలోచన చేసిందని అర్థమైన ఆ దొంగలిద్దరూ పారిపోవడం కోసం ద్వారం వైపు చూశారు. అయితే అప్పటికే సత్రం వాళ్ళు ఏర్పాటు చేసిన రాజభటులు వీళ్ళని పట్టుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. విషయం గ్రహించిన దొంగలిద్దరూ శ్యామల కాళ్ల మీద పడి తమను క్షమించమని, తాము దోచుకున్న సొమ్మంతా తిరిగి ఇచ్చేస్తామని ఎన్నో రకాలుగా బ్రతిమిలాడసాగారు. భార్య చెప్పినట్లుగా ఇదంతా దూరం నుండి గమనిస్తున్న విశ్వనాథుడు వాళ్ళ మాటలకు చాలా కోపం వచ్చింది. వారిద్దరికీ దేహశుద్ధి చెయ్యగానే బయట నిలబడి ఉన్న రాజభటులు ఆ దొంగలిద్దరినీ పట్టుకు వెళ్ళిపోయారు. అప్పుడు విశ్వనాథుడు శ్యామల దగ్గరకు వచ్చి, నాకు ఇప్పటికి గాని లోకజ్ఞానం అర్థం కాలేదు, వాళ్ళను నమ్మడం నాదే తప్పు. ఇంక నుండి నువ్వు గీసిన గీటు నేను దాటటం అనేది జరగదు. ఈ జన్మలో నువ్వేం చెప్తావో నేను అదే చేస్తాను అని చెప్పాడు భార్యతో. భర్తలో వచ్చిన మార్పుకి ఎంతగానో సంతోషించిన శ్యామల భర్తతో, ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మోసం చేసేవాళ్ళు అడుగడుగునా ఉంటారు. బంధువుల రూపంలో, స్నేహితుల రూపంలో, మనవాళ్ల రూపంలో కూడా ఉంటారు. కానీ మోసపోయేవాడిదే తప్పు. ఎవరు ఏం చెప్పినా వినకూడదు. ముఖ్యంగా ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి అంటూ భర్తను హెచ్చరించింది. మన సాయినాథుడు మనకు అందిస్తున్న గొప్ప సందేశం ఇదే. బాబాగారు చెప్పినట్లుగా కొంతమందికి ఎంత చెప్పినా వినిపించుకోరు. వాళ్లకు కళ్ళారా చూస్తే తప్ప, వాళ్ళ చెవులారా వింటే తప్ప కొన్ని విషయాల్ని అస్సలు నమ్మరు. అప్పుడైతేనే ఆ ఇంటి వాళ్లకు విలువనిస్తారు. బాబాగారు మనకు ఆ విషయాన్నే గుర్తు చేస్తున్నారు. తల్లి, నీ ఇంటి వారు నీకు విలువనిచ్చేటట్లుగా, నీ మాటకు గౌరవం పెరిగేటట్లుగా నేను నీకు మంచి అవకాశాన్ని తప్పకుండా ఇస్తాను. నువ్వు ఆ అవకాశాన్ని వినియోగించుకొని నీ జీవితాన్ని సంతోషంగా మార్చుకో అని బాబాగారు మంచి సందేశాన్ని అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. మరొక మంచి వీడియోతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.